భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో శనివారం హోమ్ ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఎనభై ఐదు ఏళ్లు దాటిన వృద్ధులు, వికలాంగులు పోలింగ్ కేంద్రాలకు వెళ్లకుండా ఇంటి వద్దనే తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంది. ధర్మపురి నియోజకవర్గంలో రెండు వందల యాభై తొమ్మిది మంది హోమ్ ఓటింగ్ కోసం దరఖాస్తు చేసుకున్నారని రిటర్నింగ్ ఆఫీసర్ దివాకర టీఎస్ తెలిపారు. ఉదయం నుండి పోలింగ్ సిబ్బంది ఇంటింటికి వెళ్లి హోమ్ ఓటింగ్ నిర్వహించినట్లు తెలిపారు. ఈ రోజు ఓటు హక్కు వినియోగించుకుని వారికి రెండు రోజుల తర్వాత మరోసారి అవకాశం కల్పించనున్నట్లు తెలిపారు.
మనకి హోమ్ ఓటింగ్ ప్రక్రియ ధర్మపురి అసెంబ్లీ సెగ్మెంట్లో స్టార్ట్ అయ్యింది. మనము రెండు వందల యాభై తొమ్మిది two hundred and fifty nine P W D and senior citizen voters form twelve D accept చేసుకుంటే వాళ్ళకి బ్యాలెట్ ఇష్యూ చేయడం జరిగింది. ఈరోజు ఓటింగ్ అని ఆ, అందరూ పొలిటికల్ క్యాండిడేట్స్, పార్టీ అండ్ రిప్రజెంటేటివ్స్కి కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఈరోజు డేట్ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. మనము దీనికోసం సెవెంటీన్ టీమ్స్ని ఫామ్ చేశాము. ప్రతి ఒక్క టీంలో సూపర్వైజింగ్ ఆఫీసర్ ఉంటారు, ఇద్దరు పోలింగ్ ఆఫీసర్ ఉంటారు, ఒకరు పోలీస్ ఉంటారు, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు అండ్ ఒక వీడియోగ్రఫీ ఉంట ఉంటారు. ఎంటైర్ ప్రక్రియ వీడియోగ్రఫీ కింద అవుతుంది. ఈ ప్రక్రియలో ఈవెన్ పొలిటికల్ పార్టీ తరపు నుంచి వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కూడా వచ్చి ఎంటైర్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అని చూడవచ్చు. ఆ, అందరూ ఈరోజు పొద్దున్నే డిస్పాచ్ అయ్యారండి. అందరూ ఆల్మోస్ట్ టూ టూ థర్టీ వరకు ఓటింగ్ చేయించుకుని మళ్ళీ రిటర్న్ వస్తారు. బ్యాలెట్స్ ఎన్ని వచ్చేది వస్తుంది అనేది మేము సార్ట్ చేసి, కౌంట్ చేసి సిఇఓ ఆఫీస్కి కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఎవరైనా ఓట్ వేయకపోతే కారణాంతరం వల్ల వాళ్ళ ఇంటికి మరోసారి, ఇంకోసారి, సెకండ్ టైం మనము వెళ్ళడం జరుగుతుంది. ఆ డేటు ఎల్లుండి పెట్టామండి.